జూలై ఆరు. క్రైస్తవుని బహుమానం. ప్రధాన కాపరిగా క్రీస్తు మాత్రమే ఓ వ్యక్తి యొక్క పరిచర్యను అంచనా వేసి అతనికి లేక ఆమెకు తగిన బహుమానం ఇవ్వగలడు. ప్రభువు ప్రతివాని పరిచర్యను పరీక్షించినప్పుడు మొదటివారుగా కనబడిన కొందరు కడపటివారుగా తేలవచ్చు. ఈనాడు ఓ క్రైస్తవ సేవకుడు వేర్వేరు రకాలైన అనేక బహుమానాల కోసం ప్రయాసపడవచ్చు. కొందరు వ్యక్తిగత సామ్రాజ్యాలు నిర్మించుకోవడానికి కష్టపడతారు, మరికొందరు మనుషుల మెప్పు కోసం ప్రయాసపడతారు, ఇంకా కొందరు వారి మతశాఖల్లో ఉన్నత స్థితిని ఆశిస్తారు. ఇవన్నీ ఒకరోజు అంతరించిపోతాయి. మనం ప్రయాసపడాల్సిన ఒకే ఒక బహుమానం మన రక్షకుడు భలా అనడం మరియు దాంతోపాటు వచ్చే మహిమ కిరీటం. ఆ కిరీటాన్ని ఆయన పాదాల చెంత ఉంచి మనం చేసిందంతా ఆయన కృప మరియు శక్తి వల్లనే అని ఒప్పుకోవడం ఎంత ఆనందం! మనం యేసుక్రీస్తును ముఖాముఖి చూసినప్పుడు మనకు వ్యక్తిగతమైన గొప్పతనం కొరకు ఆశే ఉండదు. నేటి వచనం: ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతివానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. ప్రకటన ఇరవై రెండు పన్నెండు. మరింత పరిశీలనకు చదవండి. హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు, పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము నాలుగవ వచనం, ప్రకటన నాలుగవ అధ్యాయం పదవ వచనం, కొరింథీలకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం పదవ వచనం. చేయాల్సిన పని: మీ హృదయాన్ని పరీక్షించుకొని మిమ్మల్ని మీరు, నేను బహుమానాల కొరకు పనిచేస్తున్నానా లేక క్రీస్తు కొరకా అని ప్రశ్నించుకోండి. ఈ విషయంలో మీకు మరింత లోతైన దృష్టినిమ్మని దేవుణ్ణి అడగండి. మీ ఉద్దేశం నిజంగా అదే అయితే మీరు నిజంగా క్రీస్తు కొరకు పనిచేయాలనుకుంటున్నారని ఆయనకు చెప్పండి. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.